భారతదేశ స్వాతంత్రం కోసం ఉద్యమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి మా ఏపీ మెప్మా సంస్థ ద్వారా హృదయపూర్వక గౌరవ సెల్యూట్. అదేవిధంగా ప్రతి భారతీయునికి మా ఏపీ మెప్మా సంస్థ ద్వారా స్వాతంత్ర శుభాకాంక్షలు తెలుపుతున్నాం. ఎన్నో లక్షలాది మంది కుల మతాలకు అతీతంగా తమ ప్రాణాలు అర్పించడం వల్ల మనకు ఈ స్వాతంత్రం లభించడం జరిగింది. ఈ స్వాతంత్ర యుద్ధం హజరత్ టిపు సుల్తాన్ గారు గారి నుండి మొదలు పెట్టుకొని మన జాతిపిత మహాత్మా గాంధీ వరకు ఈ ఉద్యమం కొనసాగింది. ఈ మధ్యలో ఎంతోమంది అమరవీరులు తమ ప్రాణాలు అర్పించి వాళ్ళు స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొనడం జరిగింది. తద్వారా మనకు ఈ అవ ఈ స్వాతంత్ర దినోత్సవ పండుగ జరుపుకుంటూ వస్తున్నాం. ప్రస్తుత కాలంలో దేశము మతము కలిపి చూస్తున్నారు. ఇది ఒక మంచి ఆలోచన కాదు. దేశం వేరు, మతం వేరు. దేశానికి సరిహద్దులు ఉంటాయి, మతానికి సరిహద్దులు ఉండవు. దేశానికి కొన్ని కట్టుబాట్లు ఉంటాయి. ప్రతి భారతీయ పౌరుడు ఆ కట్టుబాట్లను, విలువలను మరియు వాటిని మనము పాటిస్తూ ఒక మంచి దేశ పౌరుడిగా దేశం కోసం ప్రాణాలు తీయడానికైనా సిద్ధంగా ఉండాలా, ప్రాణాలు అర్పించడానికి ప్రతి భారతీయుడు తన దేశం కోసం కష్టపడాలని మా ఏపీ మెప్మా సంస్థ ద్వారా కోరుకుంటూ ఈ అవకాశం కలిగించిన మీడియా మిత్రులకు ధన్యవాదాలు.